విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు గురువులను గౌరవించినప్పుడే ఉన్నత స్థాయికి ఎదుగుతారని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల కాగ్నిజెంట్ హెచ్ఆర్ మేనేజర్ జితేందర్ సింగ్, కళాశాల వ్యవస్థాపకులు జి పుల్లయ్య అన్నారు. శనివారం స్థానిక జి పుల్లయ్య ఇంజనీరింగ్ కళాశాలలో తృతీయ స్నాతకోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల కాగ్నిజెంట్ హెచ్ఆర్ మేనేజర్ విచ్చేశారు. ఆయన మాట్లాడుతూ, డిగ్రీ పట్టా తీసుకుని బయటి ప్రపంచంలోకి అడుగుపెడుతున్న విద్యార్థులకు ఆర్థిక క్రమశిక్షణ ఆవశ్యకతను తెలియజేస్తూ, సాంకేతిక రంగం ఎటు పయనిస్తుందో అటువైపు మీ ఆలోచనలు మల్లాలని, వచ్చిన అవకాశాలను అన్నింటినీ అందిపుచ్చుకోవాలని తెలియజేశారు. నైపుణ్యము కలిగిన అభ్యర్థుల కోసం కంపెనీలు అన్నీ నిరంతరం వెతుకులాడుతున్నాయని గుర్తు చేశారు. మన మేధస్సును, మేధావులను కంపెనీలు కోట్ల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేస్తున్నాయన్నారు. కార్యక్రమంలో కళాశాల వ్యవస్థాపకులు శ్రీ జి పుల్లయ్య గారు మాట్లాడుతూ, కళాశాలలో చేరినప్పుడు తల్లిదండ్రుల చాటు బిడ్డలుగా వచ్చి నేడు తల్లిదండ్రుల ముందు గర్వంగా డిగ్రీ తీసుకోవడానికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు తన ఆశీస్సులు తెలిపారు. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం మిమ్ములను ముందుకు నడిపిస్తుందన్నారు. కళాశాల చైర్మన్ శ్రీ జీవీఎం మోహన్ కుమార్ డిగ్రీ తీసుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు సామాజిక స్పృహ కలిగి ఉండాలని, సామాజిక బాధ్యతను గుర్తించుకోవాలని చెప్పారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి శ్రీనివాసరావు తన ఉపన్యాసంలో ఈ సంవత్సరం చివరి సంవత్సరం చదివిన విద్యార్థులలో 90% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి పట్టాలు తీసుకున్నారని చెప్పారు. అనంతరం బ్రాంచీల వారీగా టాపర్లుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు బంగారు పతకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గవర్నింగ్ బాడీ సభ్యులు doctor N Vishali, Shri G Gopinath, Shri G Vamshidhar, doctor M Giridhar Kumar, vice principal doctor M Srilakshmi, కార్యక్రమ కన్వీనర్ ప్రొఫెసర్ జి శశికుమార్, కళాశాల డీన్లు మరియు వివిధ శాఖాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Which is where very much important in the corporate world which you are going to enter now. Embrace failures as an opportunity to learn and grow. Collaborate, communicate, work together to achieve greatness. So my congratulations and best wishes. May your future be bright, may your dreams be big, and may be your impact.
గమనించండి, మనం ఏది ఏమైనా సరే, ఎంత ఎత్తుకు ఎదిగినా సరే మర్చిపోరానిది, రుణపడవలసింది ఎవరుంటే తల్లిదండ్రులు. That is the most important point. ఎవరైతే తమ తల్లిదండ్రులు గౌరవిస్తూ పోతుంటారో, ఎవరైతే తమ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ నిండుగా పొందుతుంటారో, వాళ్ళు ఆకాశంలో చుక్కల కంటే కూడా, నక్షత్రాల కంటే కూడా ఇంకా మెరిసేదానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మామూలుగా చెప్తూ ఉంటారు, ఏ దేశం ఏగినా ఎందుకు ఆగినా ఒకటరా నీ తల్లి భూమి భారతిని. Think very carefully. Never, never forget your parents. Never, never forget your native place. Never, never forget the institution where you have studied. These are the most important things. Coming to the other point. ఈరోజు భారతదేశం దేశంలో ప్రపంచంలో చూస్తే ఎంత వేగంగా ముందుకు పోతుంది. సరే, ఎవరేమన్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ ముందుకు పోతుంది. ఈరోజు ఒక విషయంలో భారతదేశం ప్రపంచం అన్ని దేశాల కంటే అగ్రగామిగా ఉంది. దేంట్లో? దేంట్లో?